నువ్వు ఇరగేసేస్తుంది. ఆ అమ్మమ్మ.
వస్తుంది. వెనక్కి వెళ్తున్నాను. బిందులు చెప్పాలి, ప్యాకింగ్ బిందులు బాలు.
జై కమలాసన్, జై కమలాసన్, జై భారతీయుడు. ఓయ్ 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 ఓయ్.
ముగ్గురు ముగ్గురు ఓకే.
అంటే వెళ్ళు, అంటే వెళ్ళు.
ముందు చెప్పుకొని ఉంటే వచ్చేస్తారు. ముందే ఎవరికీ చెప్పలేదు. రాజుగారు రండి, వెళ్ళండి బాబు. వాళ్ళండి ఇప్పుడు ఏదో పెట్టాలి.
రెడీ.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా హీరో ప్రపంచ ప్రఖ్యాత వరల్డ్లో నెంబర్ వన్ హీరో. పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతీయుడు వన్ ఎంత విజయం సాధించిందో, ఈ నెల పన్నెండో తారీఖున భారతీయుడు టూ కూడా శంకర్ గారి డైరెక్షన్లో మా ప్రపంచ విఖ్యాత ఈ నటుడు కమల్ హాసన్కి మరో బ్లాక్ బస్టర్ అవుతుందని మా ప్రేక్ష మా ఫ్యాన్స్ తరపున, అందరి తరపున ఆ ప్రేక్షకులు దేవుళ్ళు మా హీరో గారికి ఉండాలని ఆ, కోరుకుంటూ పేరు.
భారతీయుడు టూ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అండి. ఎందుకంటే అప్పుడు నైంటీస్లో వచ్చిన భారతీయుడు ఒక సంచలనం. ఎంత సంచలనం అంటే అప్పుడు ప్రభుత్వం కొన్ని ప్రభుత్వాలు గలగలని ఒక ఎప్పుడు శంకర్ గారి సినిమాలు చూసుకుని ఒక సందేశం ఉంటుంది. ఎప్పుడు సమాజం కోసం తీసే సినిమాలు ఉంటాయని మనం గమనించినట్లయితే ఆయన ప్రతి సినిమా కూడా జెంటిల్మెన్ కావచ్చు, ఒకే ఒకటి కావచ్చు, ఇక్కడ ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్లు అన్నీ. ఇక్కడ భారతీయుడు టూ సీక్వెల్ అంటే మనం ఎంత గొప్పగా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఇప్పుడు నేటి సమాజంలో మన ప్రాబ్లం ఏంటంటే జిఎస్టీ. జిఎస్టీ మన ప్రభుత్వం నుంచి మెయిన్ మనం ఫేస్ చేస్తున్న జిఎస్టీ గురించి చక్కగా ఈ సినిమాలో చూపించబోతున్నారు. ప్రతి క్యారెక్టర్ సన్నివేశం సూపర్ ఉంది. ఎస్జే సూర్య, సిద్ధార్థ్, కాజల్, రకుల్ ప్రీత్ సింగ్ ఇలా అన్ని తారాగణం కూడా చాలా బాగుందండి. సినిమా సూపర్ డూపర్ హిట్ అవబోతుంది. మనకి మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఉన్న సినిమా. అప్పుడు మిస్ అయిన కిడ్స్ అందరూ భారతీయుని భారతీయ టూలో చక్కగా చూడొచ్చండి. చాలా చక్కగా బాగుంటుంది. విజువల్ వండర్గా ఉంది. మీరు శంకర్ గారి సినిమాలో గ్రాఫిక్స్ ఉంటుంది, అది కూడా మిస్ అవ్వకుండా ఉంది. ఈ సినిమాలో కూడా ప్రతి సన్నివేశం, ప్రతి చక్కగా ట్రైలర్ కూడా చాలా చక్కగా ఉందండి. ట్రైలర్లో అన్ని విషయాలు బాగా చూపించారు. ఆయన నువ్వు గాంధీజీ మార్గంలో వెళ్ళు, నేను గాడ్సే మార్గంలో వెళ్తా అనే డైలాగ్ సూపర్ అండి. ఆ? తప్పు చేస్తే భారతీయుడు వస్తానే భయం పుట్టాలి అనే డైలాగ్ కూడా చాలా బాగుంది. సినిమా అయితే ఎక్సలెంట్గా ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ చూడాలండి. ఇది మన బయట సమాజంలో జరుగుతున్న కొన్ని క- ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న కొన్ని పథకాల గురించి, సమాజం గురించి చూపించబోతున్న సినిమా ఇది. ఎవరు మిస్ అవ్వద్దు. Please watch it the Bharateeyudu two.